హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెస్ట్ గోదావరి పచ్చని పొలాల మధ్య ఓ చిన్న కుటుంబం ప్రశాంతంగా జీవించేది. డెబ్బై ఏళ్ల ముసలమ్మ, ఆమె ముప్పై ఐదు ఏళ్ల కొడుకు, కోడలు, పది ఏళ్ల బాబు అందరూ కలిసి పొలంలో కూరగాయలు పండించేవారు. అవే కూరగాయలను బజార్లో అమ్ముతూ తన మనవడిని చదివించడానికి ప్రతిరోజూ శ్రమించేది. ఒకరోజు వచ్చిన భయంకరమైన గాలివాన ఆ దంపతుల మీద పెద్ద చెట్టు కూలిపోయి వారి ప్రాణాలు తీసుకుంది. మనవడు హృదయ విదారకంగా ఏడవగా ముసలమ్మ బాధతో నిలబడలేకపోయింది. ఆ గాలివానతో ఊరిలో చెట్లు పడిపోయి, ఇళ్లు దెబ్బతిగి ఊరంతా కరువుతో విలవిల్లాడింది. మనవడి భవిష్యత్తు కోసం ముసలమ్మ మళ్లీ అదే పొలంలో కూరగాయలు పండించటం మొదలుపెట్టింది.
ఒకరోజు బజార్లో ఆమె కూరగాయల నాణ్యత చూసి జమీందార్ ఆశ్చర్యపోయాడు.
మీ పొలంలో పండే అన్ని కూరగాయలు మా దగ్గరకు పంపండి, మీకు మంచి డబ్బు ఇస్తాం అని ఆయన ఒప్పందం చేశాడు.
ఆ రోజుకు తర్వాత వారి పొలం నుంచి కూరగాయలు పెద్ద మొత్తంలో వెళ్లసాగాయి.
కాలం గడిచే కొద్దీ మనవడు పెద్దయ్యి సంపాదన పెంచుకుని కష్టాల్లో ఉన్న ఊరి ప్రజలకు సాయం చేయడం మొదలుపెట్టాడు. ముసలమ్మ కష్టం, మనవడి మంచి మనసు ఇవే వారి జీవితం మార్చాయి. చివరికి వారు కొత్త ఇల్లు కట్టుకుని ఆనందంగా జీవించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.